Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆదివారం హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్లో భాగంగా ప్రొఫైల్స్ అనే పేజ్లో ఇక్కడ ఒక్కొక్క వ్యక్తి గురించి చాలా డీటెయిల్గా ఇస్తూ ఉంటారు. ఇది కూడా ఒక ఎడిటోరియల్లోనే భాగం కాబట్టి ఈ ప్రొఫైల్ పేజీలోని ఒక వ్యక్తి గురించి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ, కొత్త వొకాబులరీ నేర్చుకుంటూ, మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా హెడ్లైన్స్ చూడాలి. Trump's research jar. Trump's అంటే ట్రంప్ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ట్రంప్ యొక్క. రీసెర్చ్ జార్, రీసెర్చ్ అంటే పరిశోధన, జార్ ఇక్కడ CZAR అనే దాన్ని జార్ అని పలకాలి. జార్ ట్రంప్స్ పరిశోధన చక్రవర్తి, జార్ అంటే చక్రవర్తి. రష్యాను పాలించే రాజులను జార్స్ అని పిలిచేవారు. ఇక్కడ ట్రంప్ పరిశోధనా చక్రవర్తి లేదా ట్రంప్ యొక్క పరిశోధనా చక్రవర్తి అని కూడా చెప్పొచ్చు. A Stanford doctor who opposed lockdowns and authored a declaration advocating for youth herd immunity during the pandemic will head the US National Institute of Health. A Stanford doctor, Stanford వైద్యుడు, who opposed lockdowns, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్, చాలా జాగ్రత్తగా గమనించండి. ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. Who opposed lockdown, ఎవరైతే లాక్డౌన్లను వ్యతిరేకించారో అతనే ఆ స్టాన్ఫోర్డ్ వైద్యుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who opposed lockdown, corona సమయంలో ఇతను లాక్డౌన్లను వ్యతిరేకించారు. అండ్ మరియు ఆథర్డ్ అంటే రచించాడు, ఆథర్ అంటే రచయిత, ఆథర్డ్ అంటే రచించాడు. ఇక్కడ ఆథర్డ్ అనేది వెర్బ్ 2గా అంటే V2గా చెప్పడం జరిగింది. ఆథర్ అనేది నౌన్గా చెప్పొచ్చు, ఇక్కడ ఆథర్డ్ అనేది వెర్బ్గా చెప్పడం జరిగింది. ఇలాంటివి వేరియేషన్స్ గమనిస్తూ ఉండాలి. ఏం రచించారు? A declaration advocating for youth herd immunity during the pandemic. మహమ్మారి సమయంలో యూత్ హర్డ్ ఇమ్యూనిటీ కోసం, యూత్ అంటే యువత, యువత హర్డ్ అంటే సమూహం, సమూహం యొక్క రోగనిరోధక శక్తి కోసం వాదిస్తూ డిక్లరేషన్ రచించాడు. చూడాలి, ఏ డిక్లరేషన్ అంటే డిక్లరేషన్ రచించాడు. అడ్వకేటింగ్ వాదిస్తూ, ఫర్ యూత్ హర్డ్ ఇమ్యూనిటీ అంటే యువత యొక్క గుంపు రోగనిరోధక శక్తి లేదా యువత యొక్క సమూహం యొక్క నిరోధక శక్తి మహమ్మారి సమయంలో, డ్యూరింగ్ అంటే సమయంలో, the pandemic అంటే మహమ్మారి, మహమ్మారి సమయంలో యువత సమూహం లేదా యువత గుంపు రోగనిరోధక శక్తి కోసం వాదిస్తూ ఒక డిక్లరేషన్ రచించారు. Will head the US National Institute of Health. Will head అంటే ఇతను నేతృత్వం వహిస్తారు. The US National Institute of Health, ఈ అమెరికా జాతీయ ఆరోగ్య సంస్థకు ఇతను నాయకత్వం వహిస్తారు. చూడాలి, ఇక్కడ ఏ స్టాన్ఫోర్డ్ డాక్టర్ పక్కన కామా ఉంది. ఇక్కడ నుంచి మొదలుపెట్టి పాండమిక్ వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ స్టాన్ఫోర్డ్ డాక్టర్కి సంబంధించింది. ఎవరైతే లాక్డౌన్లను వ్యతిరేకించారో, అలాగే ఎవరైతే మహమ్మారి సమయంలో యువత గుంపు నిరోధక శక్తి కోసం వాదిస్తూ డిక్లరేషన్ రచించారో అతనే ఈ అమెరికా జాతీయ ఆరోగ్య సంస్థకు నేతృత్వం వహిస్తాడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించాలి. A Stanford doctor will head the US National Institute of Health ఇలా చదవాలి. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం స్టాన్ఫోర్డ్ డాక్టర్కే సంబంధించింది. చాలామంది ఇదంతా కనెక్ట్ చేసుకుంటూ చదివేస్తుంటారు, కాకపోతే ఏం అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే, on November 26th US president elect Donald Trump announced that physician and economist Jayanta J Bhattacharya will be the director of the National Institute of Health, the nation's chief agency for medical research. ఆ నవంబర్ 26th, November 26వ తేదీన యుఎస్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటే అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ అనౌన్స్డ్ ప్రకటించారు. ఇది వీటిలో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ US president elect Donald Trump అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్. That అని ఏమని ప్రకటించారు? Physician and economist Jayant J Bhattacharya will be the director of the National Institute of Health, the nation's chief agency for medical research. Physician అంటే వైద్యుడు, అండ్ మరియు ఎకానమిస్ట్ ఆర్థికవేత్త Jayant J Bhattacharya will be the director of the National Institute of Health. J Bhattacharya will be అంటే ఉంటారు. ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది. సింపుల్ ఫ్యూచర్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus shall or will plus V1. ఇక్కడ బి అనేది V1గా యాక్ట్ చేస్తుంది, గమనించాలి. Will be ఉంటారు. The director of the National Institute of Health, జాతీయ ఆరోగ్య సంస్థకు డైరెక్టర్గా ఉంటారు. The nations అంటే ఈ దేశం యొక్క chief agency for medical research, వైద్య పరిశోధన కోసం ఇది ప్రధాన సంస్థగా ఉంటుంది. ఏది? National institute of health. ఇక్కడ కామా ఉంది, మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which is the nation's chief agency, ఏదైతే దేశానికి ప్రధాన సంస్థనో అదే ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ హెల్త్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఫర్ మెడికల్ రీసెర్చ్ అంటే వైద్య పరిశోధన కోసం, ఫర్ అంటే కొరకు, మెడికల్ రీసెర్చ్ పరిశోధన కోసం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. This pick makes Doctor Bhattacharya the second Indian American selected by Mister Trump for a key post after Vivek Ramaswamy, who has been tapped to lead the newly created Department of Government Efficiency along with billionaire Elon Musk. This pick అంటే ఇక్కడ పిక్ అంటే ఎంపిక అని చెప్పాలి, పిక్కింగ్ అని అంటుంటారు కదా, ఈ ఎంపిక makes Doctor Bhattacharya the second Indian American selected by Mister Trump for a key post. ఈ ఎంపిక డాక్టర్ భట్టాచార్యను మిస్టర్ ట్రంప్ కీలక పదవికి ఎంపిక చేసిన రెండవ భారతీయ అమెరికన్గా చేసింది. This pick makes అంటే ఈ ఎంపిక చేసింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. మేక్స్ అనేది V5లో ఉంది. This pick అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి మేక్స్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, V5లో ఉంది. ఈ ఎంపిక చేసింది, ఏం చేసింది? Doctor Bhattacharya the second Indian American selected by Mister Trump for a key post. ఈ ఎంపిక డాక్టర్ భట్టాచార్యను మిస్టర్ ట్రంప్ కీలక పదవికి ఎంపిక చేసిన రెండవ భారతీయ అమెరికన్గా చేసింది. ఏం చేసిందంటే ఈ డాక్టర్ భట్టాచార్యను రెండవ భారతీయ అమెరికన్గా చేసింది. సెలెక్టెడ్ బై మిస్టర్ ట్రంప్ అంటే ట్రంప్ చేత ఎంపిక కాబడిన వ్యక్తి. ఫర్ ఎ కీ పోస్ట్ కీలకమైన పదవికి. After Vivek Ramaswamy who has been tapped to lead the newly created Department of Government Efficiency along with billionaire Elon Musk. After Vivek Ramaswamy, Vivek Ramaswamy తర్వాత who has been tapped to lead the newly created Department of Government Efficiency. చూడాలి, కొత్తగా సృష్టించిన ప్రభుత్వ సమర్థత విభాగానికి నాయకత్వం వహించడానికి ఎంపికైనటువంటి వివేక్ రామస్వామి తర్వాత who has been tapped to lead the newly created department of government efficiency. ఇక్కడ హూ అనేది relative pronoun, has been tapped అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇతను ఎంపిక కాబడ్డారు లేదా ఇతనిని ఎంపిక చేశారు. ఎవరిని? Vivek Ramaswamy who has been tapped, ఇతను ఎంపిక కాబడ్డాడు. To lead the newly created department of government efficiency, కొత్తగా సృష్టించిన ప్రభుత్వ సమర్థతా విభాగానికి నాయకత్వం వహించడానికి ఎంపికైన వివేక్ రామస్వామి తరువాత along with billionaire Elon Musk, billionaire Elon మస్క్తో పాటు, ఎలాంగ్ విత్ అంటే తో పాటు, బిలియనీర్ అయినటువంటి ఎలాన్ మస్క్తో పాటు కొత్తగా సృష్టించిన ప్రభుత్వ సమర్థత విభాగానికి నాయకత్వం వహించడానికి ఎంపికైన వివేక్ రామస్వామి తర్వాత ఈ ఎంపిక, ఏ ఎంపిక? డాక్టర్ భట్టాచార్యను మిస్టర్ ట్రంప్ కీలక పదవికి ఎంపిక చేసిన రెండవ భారతీయ అమెరికన్గా చేసింది. ముందు అతను ఎవరంటే వివేక్ రామస్వామి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే the NIH with a $48 billion budget is one of the foremost agencies for biomedical research with 27 centers dealing with a spectrum of subjects including cancer research and diabetes. ఈ the NIH, NIH అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం, National Institute of Health. A $48 billion budget అంటే $48 బిలియన్ బడ్జెట్తో is one of the foremost agencies for biomedical research. Biomedical రీసెర్చ్కు సంబంధించిన అత్యంత ముఖ్యమైన ఏజెన్సీలలో ఒకటి. Is one of the foremost agencies అంటే అత్యంత ముఖ్యమైన ఏజెన్సీలలో ఫర్ బయోమెడికల్ రీసెర్చ్, బయోమెడికల్ రీసెర్చ్కు సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైన ఏజెన్సీలలో ఈ NIH అనేది ఒకటి, National Institute of Health. With 27 centers అంటే 27 సెంటర్లతో, విత్ 27 సెంటర్స్ అంటే 27 కేంద్రాలతో, డీలింగ్ వ్యవహరిస్తూ, with spectrum of subjects, spectrum of సబ్జెక్టులతో వ్యవహరిస్తూ, ఇంక్లూడింగ్ సహా, cancer research and diabetes, cancer పరిశోధన మరియు మధుమేహంతో సహా వ్యవహరించేది ఏంటంటే NIH, National Institute of Health. దానికి జె భట్టాచార్య డైరెక్టర్గా ఉంటారు. ఇలా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.